హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర ప్యారిస్ ఫుడ్కి స్వాగతం. ఈరోజు వీడియోలో chicken పచ్చడిని, అది కూడా ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మా ఇంట్లో అయితే ఎప్పటి నుంచో మా అమ్మమ్మ అమ్మమ్మల కాలం నుంచి ఈ chicken పచ్చడిని ఇలా ప్రిపేర్ చేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇవాళ వీడియోలో మీకు చూపించేస్తాను. మీకు పచ్చడి గుజ్జు ఎక్కువగా కావాలంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో నేను ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఇక నేను మీకు కేజీ చికెన్తో చూపిస్తాను కొలతలన్నీ. ముందుగా అయితే చికెన్ని ఐదారు సార్లు బాగా కడిగేసుకొని ఇలా బాండీలోకి తీసుకొని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నిమిషాలు కొంచెం ఉంచుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పును వేసుకోండి. ఈ క్వాంటిటీ సరిపోతుందండి, ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ మనం పచ్చళ్ళలో వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు అన్నిటినీ బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసుకుంటే మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదండి, ఈ వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోవాలన్నమాట. వాటర్ అంతా పోయి చికెన్లో ఉన్న ఆయిల్ అనేది మనకి బయటకు వస్తుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే పొయ్యి మీద మళ్ళీ ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి హాఫ్ లీటర్ ఆయిల్ని తీసుకోవాలి. కేజీ చికెన్కి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మీరు ఉడికించుకున్న chicken పీసెస్ ఉన్నాయి కదా, అవి వేసుకోండి. ఈ chicken పీసెస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని మటుకు అస్సలు వేయించుకోవద్దండి. ఇవి బోన్లెస్ కాదు, విత్ బోన్స్ అనమాట. బోన్స్ ఒక్కొక్కసారి పేలుతాయి, జాగ్రత్తగా ఉండాలి. అలాగే హై ఫ్లేమ్లో ఉంచుకుంటే కనుక chicken ముక్కలు మాడిపోయి పచ్చడికి అంత టేస్ట్ అనిపించదనమాట. ఇలా chicken పీసెస్ మొత్తం లైట్ బ్రౌన్ కలర్లోకి మారిపోయిన తర్వాత నూనెలో నుంచి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఈ నూనెలోనే మిగిలిన chicken పీసెస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని వేయించుకోవాలి. Chicken పీసెస్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే మనకి పచ్చడిలో ఈ chicken పీస్ అనేది మెత్తగా ఉంటుందండి. అదే మీరు బాగా ఎక్కువ డార్క్ బ్రౌన్ చేసేసుకుంటే కనుక మరి గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉంటే కొంతమందికి ఇష్టం అనమాట. అలా కావాలనుకుంటే ఈ పీసెస్ని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నేను మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తే గుజ్జు ఎక్కువ వస్తుందని. ఇందులోకి దాల్చిన చెక్క ఒక ఐదు గ్రాములు, లవంగాలు ఐదు గ్రాములు, అలాగే గసగసాలు యాభై గ్రాములు, ధనియాలు ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. అలాగే చిన్నులపాయలు ఒక ఐదు పొట్టు తీసుకొని పెట్టుకోండి. అల్లం వచ్చేసి యాభై గ్రాములు అనమాట.
ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ అయితే అన్ని డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ వేసుకోండి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ని మిక్సీ వేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం chicken వేయించుకున్నాం కదా, అదే నూనె బాండి పెట్టుకొని అల్లం చిన్నులపాయ పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి పొడి మసాలా మనం ఇందాక వేసుకున్నాం కదండి, చెక్క లవంగా, ధనియాలు అలాగే గసగసాలు, ఆ పొడి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అక్కడే ఉండి కలుపుకుంటా వేయించుకోవాలి. ఈ రెండు వేగిపోయిన తర్వాత ఇందులోకి చిన్న గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ తాగుతాము, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారం వేసుకోండి. అంటే మనకి ఇక్కడ ఆరు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఆరు టేబుల్ స్పూన్ల కారం అయితే సరిపోతుందన్నమాట టేబుల్ స్పూన్ కొలతతో. అదే మీరు గ్లాస్తో తీసుకుంటే కనుక ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారం సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకొని ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న chicken పీసెస్ని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆ వేడికి ఈ మసాలా అన్నీ chicken పీసెస్కి పడతాయి, సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడి మొత్తం చల్లారిపోవాలన్నమాట. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ పచ్చడి నేను నైట్ పూట చేశాను, నైట్ అంతా అలా వదిలేశాను. మార్నింగ్ పూట పచ్చడి చూడండి ఎట్లా కనిపిస్తుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా, నోరు ఊరిపోతుంది, ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. వెంటనే వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆగండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఏ పచ్చడికైనా ఓపికగా నిదానంగా చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిలువ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి నిమ్మరసం కలుపుకోవాలి. కేజీ చికెన్కి గ్లాస్ కొలతతో అయితే ఇందాక మనం ఉప్పు కారం వేసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాస్ నిమ్మకాయ రసం సరిపోతుంది. అదే మీకు కాయల కొలత కావాలంటే ఈ గ్లాస్కి నాకు ఎనిమిది మీడియం సైజులో ఉన్న నిమ్మకాయలు సరిపోయినాయి. నిమ్మకాయ రసం ఎప్పుడు పచ్చడి చల్లారిన తర్వాతే కలుపుకోవాలి, లేదంటే చేదొస్తుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోండి. అంతే, chicken pickle రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకి కూడా తీసుకోవచ్చు, చపాతీలోకి కూడా తీసుకోవచ్చు. అంతేనండి. నచ్చిందా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Andhraparisfoodని సబ్స్క్రైబ్ చేసుకోండి.